ఏం చేస్తారు చిన్ను?
చేప చేపలు
చేపలు కూడా వస్తున్నా.
నువ్వేం చేస్తున్నావు? తాత చేపలు కడుగుతుండు.
పట్టుకున్నా.
బతుకున్నావు.
కడిగిపిస్తున్నా.
Hi friends, welcome to my channel Swathi Mokshaswini vlog. So ఈరోజు మృగశిర కార్తీ. సో డాడీ చేపలు తెచ్చిండు, వాటిని క్లీన్ చేసి ఇప్పుడు కట్ చేస్తుండు. ఇక్కడ చిన్నమ్మ ఏం చేస్తుంది? చేపలకి ఏం చేస్తున్నావే? కిస్ చేపిస్తున్నావా?
బతుకమ్మ ఆడతా.
ఆడు పెద్ద చేపను పట్టుకోమంటే పట్టుకోలే, కానీ
భయం పెద్ద చేప. ఇప్పుడు బతుకుతానే
పట్టుకో పట్టుకో పెద్ద చేపని పట్టుకో పట్టుకో.
బతుకుతా. అయ్యో ఇది పడు
ఇది ఒక చెయ్యి.
ఫస్ట్ ఎందుకు పట్టుకోలే?
భయం అవుతుంది.
ఇటు చూడు. వావ్, కట్ చేయిపోయి ఇక
దీని కడుపులేమో ఉంది, చిన్న చేప ఉంది దీని కడుపులా.
తీసుకొని అది నోట్లో వేసుకో.
బతుకుతా నేను.
ఈ లైట్ అయినా
చుక్కు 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 అమ్మమ్మ పట్టుకున్నా. ఈ పెద్ద చేప
ఆయననే కోసి అంటే అయిపోయేదానికి ఇంత రిస్క్. వాళ్ళ కత్తులు మెత్తగా ఉంటాయి.
ఎట్లా కూడా అవుతుంది.
ఎందుకు ఇప్పుడు రాదా దీంతో?
అందులో ఆడాలి.
జారుతుంది.
జాగ్రత్త చూ, జాగ్రత్త.
అంకుల్ జర
అలా ఎక్స్పీరియన్స్.
ఈమెకు ఫోటో తీపిద్దామని
ఏమో మంచిదని.
తెచ్చి
చూడు పట్టుకుందా.
సరే ఆగు, కట్ చేస్తుంది తాతయ్య.
అయ్ జాడింది. బ్లడ్
ఏం చేప డాడీ అదే?
రవ్వ.
రవ్వ రవ్వ.